అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు సరికి, నాన్న నేను వెళ్ళిపోతున్నా, నువ్వు జాగ్రత్త. హరీష్ సంతోష్లు నీపై విష ప్రయోగం చేస్తారేమోనని భయంగా ఉంది. ఇరవై సంవత్సరాలు నీ తన్ నీ తండ్రి చాటు బిడ్డగా, ఇరవై సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ నాయకురాలిగా పనిచేసినటువంటి కవిత, నాన్న నేను వెళ్ళిపోతున్నా, నీవు నా అన్న రామన్న జాగ్రత్త, మీపై విష ప్రయోగం జరుగుతుంది, అందుకనే జాగ్రత్త చెప్తున్నా అని చెప్తా ఉంది. ఒకటి. రెండో అంశం, A I capital of the globe గా తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేస్తామంటున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇక మూడో అంశం, దోపిడీ సొమ్ము లక్ష కోట్ల పంపకాల్లోనే తేడా వచ్చింది, అందుకే కల్వకుంట్ల ఫ్యామిలీ మూడు ముక్కలైందని చెప్తున్నటువంటి రాష్ట్ర మంత్రివర్గం. ఇక కవిత అంశానికి వచ్చేసరికి, సరే, కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, కవిత పార్టీ నుంచి ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేయడం, ఆ కవిత వెళ్ళిపోవడం, కవిత ఫ్లెక్సీలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చింపేయడం, కాల్ చేయడం, కవిత ఫోటోను చెప్పుతో కొట్టడం, కవిత ఫోటోల మీద పెట్రోల్ పోసి కాలబెట్టడం, కవిత దిష్టిబొమ్మను ఆ బజార్లో తీసుకొచ్చి కాల్చడం, సరే ఇదంతా జరుగుతా ఉంది. కానీ కవిత ఇంటెన్షన్ కూడా మనం చూడాలి. కవిత వెళ్తూ కూడా ఏదైనా మాట్లాడచ్చు, కానీ కవిత మాట్లాడింది ఏంటంటే, నాన్న మీ మీద విష ప్రయోగం జరుగుద్ది, నువ్వు జాగ్రత్త, అన్న జాగ్రత్త, కాళేశ్వరం అవినీతి సొమ్ము లక్ష కోట్ల రూపాయలతోటి ఎమ్మెల్యేలను సైతం కొనగల శక్తికి ఎదిగిండు హరీష్ రావు. నీకు ఇచ్చే టాబ్లెట్లో విష ప్రయోగం జరుగుతుంది, సంతోష్ రావు నీ హత్యకు కారకుడు అవుతాడు, నేను నీ దగ్గర ఉండలేను నాన్న, నువ్వు చల్లగా ఉండాలి, నిన్ను హరీష్ సంతోష్ చంపేస్తారని నాకు భయంగా ఉంది అని కవిత నిన్న చెప్పడం జరిగింది. ఇంత ఘోరం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లారా మీరు ఆలోచన చేయండి. లక్ష కోట్ల వసూళ్ళ ఇది జరిగిందన్నది పక్కకు పెడదాం ఒక్క నిమిషం. లక్ష కోట్లు కేసీఆర్ తిన్నడా, హరీష్ తిన్నడా, కేటీఆర్ తిన్నడా, కవిత తిన్నదా, సంతోష్ తిన్నడా, ఇది పక్కకు పెడదాం. కానీ నన్ను ఉరి తీశారు, నన్ను అడగకుండానే నన్ను సంప్రదించకుండానే ఉరి తీశారు, నన్ను చంపేసినా పర్లేదు కానీ నిన్ను చంపేస్తారన్న భయం ఉంది నాన్న అని చెప్తా ఉంది కవిత. ఎంత ఘోరం. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా మీరు ఆలోచన చేయండి.
ఇంత విషపూరితమైన పార్టీలా, ఇంత నమ్మక ద్రోహమైన పార్టీలా, ఇంత మోసగారి పార్టీలా, ఇంత ప్రజాధనం లూటీ చేసిన పార్టీలా, ఇంత నయవంచకులున్న పార్టీలా, నయవంచకులకు, దోపిడీదారులకు, దొంగలకు, హత్యాకోరు రాజకీయాలకు, వెన్నుపోటుదారులకు నిలయమైన బీఆర్ఎస్ పార్టీలా నికాసైన కార్యకర్తగా మీరు పనిచేస్తా ఉన్నారు. మీరు ఆలోచన చేయండి. రేపు బీఆర్ఎస్ మునిగిపోయిన నావ, చనిపోయిన పావు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తా ఉంది. కానీ జై కొట్టి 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 చేతులు అరిగేదాకా కేసీఆర్ ఫ్యామిలీ కోసం పనిచేసిన కార్యకర్త, జాగృతి కోసం జెండాలు కట్టిన కార్యకర్త, కేసీఆర్ కుటుంబం కోసం ఆమరణ నిరాహార దీక్షలు చేసిన కార్యకర్త ఏడికి పోవాలి? అసలు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడిది? ఉద్యమ స్ఫూర్తితోటి, శవాల పునాదుల మీద, అమరుల త్యాగాల మీద, అబద్ధాల పునాదుల మీద, లక్షల కోట్ల సంపాదన మీద, నయా నిజాం నవాబ్ లెక్క సమాధుల మీద పేర్చుకున్న పార్టీ టిఆర్ఎస్ పార్టీ. అటువంటి ఉద్యమ పార్టీని మొత్తం కూకటి వేళ్లతో పీకేసి నయవంచకులు, ద్రోహులు, తెలంగాణ అజెండా ఎత్తని వాళ్ళు మోసాలతో, దౌర్జన్యాలతో, రౌడీజాలతో, గుండాయిజంతో, నడి రోడ్డు మీద ఎక్కడికక్కడికి హత్య రాజకీయాలతో, దేన్నైనా కొంటాం, ఎవరినైనా ఎదిరిస్తాం, సిరిసిల్ల దాడులు చేస్తాం, మంతిన్లో హత్యలు చేస్తాం అని లక్షల కోట్లు వెనకేసుకొని పైసల పంపకంలో తేడా వచ్చిన తరువాత నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నన్ను సంప్రదించకుండానే ఉరితీసిర్రు, ఎవరికైనా ఇదే గతి పడుతుంది అని బహిరంగ విమర్శలు వస్తున్న వేళ, బీఆర్ఎస్ కార్యకర్త అయోమయంలో పడ్డ వేళ ఏం చేయమంటావు బీఆర్ఎస్ కార్యకర్త? ఇంకా ఎవరైనా మీ బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ కార్యకర్త ఉండాలి. మంథని నియోజకవర్గానికి వస్తే ఆరు పార్టీలు మారినోడు బీఆర్ఎస్ లా అధినాయకుడు అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీలో చేసిన మంత్రివర్గం అంతా ఎక్కడి నుంచి అరువు తెచ్చుకున్న వాళ్ళు, జై తెలంగాణ అననోళ్ళు అని వాళ్ళ బిడ్డే స్వయంగా చెప్తా ఉంది. లక్షల కోట్ల సంపాదనతోటి హరీష్ నీపై విష ప్రయోగం చేస్తాడు, ఎమ్మెల్యేలను కొంటాడు, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా కనుమరుగు చేస్తాడు, జాగ్రత్త అని వాళ్ళ బిడ్డ చెప్తా ఉంది. మందు బిల్లలిచ్చే సంతోషే నీ పాలిటి యమపాశమై నిన్ను చంపేస్తాడు నాన్న, నువ్వు జాగ్రత్త అని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన అంశం చూద్దాం. నాన్న రామన్న జాగ్రత్త, ఆ ఇద్దరి ఒత్తిడి వల్లే నాకు సస్పెన్షన్ ఆర్డర్. హరీష్ రావు సంతోష్ రావుతో మీకు ముప్పు, వాళ్ళిద్దరిని పక్కన పెడితేనే పార్టీ బాగుపడుతుంది. Harish bubble shooter, not for trouble shooter. Bubble shooter అంటే ఈ తెల్లుల బుగ్గలు పేలుతారు చూసిన టుపుక్ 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 అని ఆయన అన్నట్టు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇరవై ఏడు మందికి అదనపు ఫండింగ్ చేసిండు.
అంటే పార్టీని చీల్చడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేసిండు. కేసీఆర్ కేటీఆర్ ను ఓడించాలని ప్లాన్ చేసిండు. హరీష్ రావు రేవంత్ రెడ్డి మధ్య మ్యాచ్ ఫిక్సింగ్. మళ్ళీ ఇదెక్కడిదమ్మా? నా లేఖ లీక్ చేసింది సంతోష్ రావే. నేరేళ్ల ఘటనకు ఆయనే బాధ్యుడు. పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి అన్ని కోట్ల ఆస్తులు ఎక్కడివి? నాపై కుట్ర జరుగుతుందని చెప్పినా కేటీఆర్ స్పందించలేదు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. నాన్న నన్ను సంప్రదించకుండానే ఉరి చేశారు. నేను ఏ పార్టీలో చేరను, త్వరలో భవిష్యత్ కార్యాచరణ. కవిత ఎమ్మెల్సీ పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా. Kavitha strategic attack, next target K T R అయినా లిస్టులో ఇంకెంతమంది? కవిత ఒంటరి పోరు, బీఆర్ఎస్ తో ఇరవై ఏళ్ల అనుబంధానికి గుడ్ బై. కేసీఆర్ ఫ్యామిలీలో దోపిడీ సొమ్ము చిచ్చు, పంపకాల్లో తేడా వల్లే కత్తులతో పొడుచుకుంటున్నారు. నెలకు వెయ్యి కోట్లు తగ్గకుండా లక్ష కోట్లు దోచుకున్నారు. అయినా ప్రశాంతత ఆనందం కరువైంది. బీఆర్ఎస్ చచ్చిన పాము, దాన్ని చంపాల్సిన అవసరం మాకు లేదు. మీ పంచాయతీలోకి మమ్మల్ని లాగద్దు, మాకు చాలా పనులున్నాయి. పేదరికం మాకు ఎక్స్కర్షన్ కాదు, జీవన విధానంలో భాగం. సీఎం రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇళ్లతో పేదలకు ఆత్మగౌరవం, మంత్రి పొంగులేటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం జై బెండపాడులో ఇందిరమ్మ గుళ్ళ ప్రవేశం. లబ్ధిదారుల ఇంట్లో సీఎం మంత్రుల భోజనం. చెత్తగాళ్ల వెనుక నేనెందుకుంటా రేవంత్ రెడ్డి. నూట పది నెలలు అధికారంలో ఉండి నెలకు వెయ్యి కోట్లు తగ్గకుండా లక్ష కోట్లు దోచుకున్నాడు. ఆయన పిల్లలు కత్తులతో పొడుచుకుంటున్నారు. ఏం సంతోషమయ్యా తండ్రికి, లక్ష కోట్లు సంపాదించడు, ఫామ్ హౌస్లు ఇచ్చిండు, టీవీలు ఇచ్చిండు, పేపర్లు ఇచ్చిండు, కానీ వారికి ప్రశాంతత ఆనందం ఇచ్చిండా? దోపిడీ సొమ్ము కుటుంబంలో చిచ్చు పెట్టింది. ఆ దీంతో పాటు కవిత సెన్సేషనల్ స్టన్నింగ్ కామెంట్స్ చూద్దాం. కామెంట్స్ పోనీ కవిత కామెంట్స్ అయితే కవిత కామెంట్స్ లో నాగుపాము ఉచ్చులో, రెండు నాగుపాముల ఉచ్చులో మా నాన్న చేరిండు, మా నాన్నకు ప్రాణహాని ఉంది, మా నాన్నపై విష ప్రయోగం జరుగుతుందని హాట్ కామెంట్ చేసింది. సరే, కవిత ఎంత ఏది ఏమైనప్పటికీ కూడా కవిత కేసీఆర్ బావు కోసమే చూసింది. నన్ను ఉరి తీసిన నన్ను ఉరి తీసిన మా నాన్న చావుకు మాత్రం వీళ్ళే కారణమని చెప్తా ఉంది.
వదిలేద్దాం. కవిత ఓవైపు అలా చెప్తా ఉంటే కేటీఆర్ ఏ మాత్రం సంబంధం లేని వ్యక్తిగా కేటీఆర్ గమ్మునుంటాడు. కేటీఆర్ అసలు ఎందుకు గమ్మునుంటాడు అంటే నేను చెప్తా దానికి కారణం కూడా. కేసీఆర్ సంపాదించిన రెండు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి ఎప్పటి నుంచో కేసీఆర్ ఏం చెప్తా ఉన్నాడంటే నాకున్న సంపాదన నా కొడుకు నా బిడ్డకు మాత్రమే అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఇంటెన్షన్ గా కవిత సస్పెండ్ కావడం వల్ల, కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ కావడం వల్ల రెండు లక్షల కోట్ల రూపాయలకు ఏకైక వారసుడు కేటీఆర్ మిగిలబోతా ఉన్నాడు. లక్ష కోట్ల వారసత్వానికి సంబంధించిన కవిత కడాప్ అయిపోయింది, కవితను కోసేసింది. ఇకపోతే భారత రాష్ట్ర సమితిగా పదిహేను వందల కోట్ల రూపాయల ఫండింగ్ నికర ఆదాయ బాండింగ్ రూపంలో ఉన్నటువంటి డబ్బులకు కేసీఆర్ కనుక అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటే ఏకైక వారసుడిగా కేటీ రామారావు మాత్రమే ఈ పదిహేను వందల కోట్ల రూపాయల వారసుడిగా ప్రకటించబడుతుంది. కవిత అందులోకి వెళ్ళి వెళ్ళిపోయింది. ముప్పై మూడు జిల్లాలలో పార్టీ ఆఫీసులని, పార్టీ కార్యాలయాలని, పార్టీకి సంబంధించిన జాగలని, జాగృతి ఆఫీసులని, పార్టీకి సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలని, పార్టీ ఆస్తులు, అటాచ్మెంట్లు అన్నిట్లో కవిత మెడగోసేసి కవిత నిలగొట్టిర్రు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ఒకవేళ అధికారంలోకి వస్తే, ఇంకో పదేళ్లకో పదిహేనేళ్లకో అధికారంలోకి వస్తే అప్పటికి కూడా కేటీఆర్ఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండబోతాడు తప్ప కవితకు సంబంధం లేని వ్యవస్థను తీసుకురావడం జరిగింది. కవితతోటి వెళ్లే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జాగృతి నాయకులకు ఇప్పటికే ఆఫర్ల పరంపర జారీ అయింది. మొన్నటికి నిన్నటికి ఈ రోజుకి కవిత దగ్గర బారాన ఆటాన చారాన వరకు వచ్చింది. కార్యకర్తలు కవితను దూరం పెట్టే పరిస్థితి వచ్చింది. సస్పెండ్ చేసిన రోజు కవితక్క అన్నవారు, నిన్న పొద్దున కవిత అన్నవారు, ఇవాళ నువ్వేంతే, నువ్వు ఉంటే ఎంత, నువ్వు పోతే ఎంత అనే కవిత ఫ్లెక్సీ మీద చెప్పుతో మహిళా ఎమ్మెల్సీలు కవిత ఫ్లెక్సీ మీద చెప్పుతో కొడతావు. ఇది బీఆర్ఎస్ సంస్కృతి. ఇది ఆడబిడ్డపై బీఆర్ఎస్ నాయకులు చేసే సంస్కృతి. ఇది బీఆర్ఎస్ లో జరుగుతున్న తతంగం. అయితే రెండో అంశానికి వచ్చాక A I capital globe of the A I capital of globe Telangana. Telangana రాష్ట్రం ప్రపంచంలోని ఏఐ క్యాపిటల్ కు గ్లోబ్ గా మారనున్నది. దానికి సంబంధించి మనం చూద్దాం. యా.
Capital of the globe Telangana in A I. Hyderabad లో జాగర్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ప్రారంభం. కొత్తగా నూట ఎనభై మందికి, రాబోయే రోజుల్లో ఐదు వందల మందికి ఉపాధి. రాష్ట్ర I T industry ministry Sridhar Babu గారు తెలంగాణను A I capital of the globe గా మార్చడమే తమ ప్రభుత్వ సంకల్పమని ఆ దిశగా పకడ్బందీ కార్యాచరణతోటి ముందుకు సాగుతున్నామని ఇండస్ట్రీ మినిస్ట్రీ శ్రీధర్ బాబు గారు చెప్పారు. హైటెక్ సిటీలో అమెరికాకు చెందిన ప్రముఖ ఎంటర్ప్రైజెస్ ప్రొక్యూర్మెంట్ సప్లయర్ కొలాబరేషన్ సంస్థ జాగర్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీను బుధవారం ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఒక్క టెక్నాలజీతోనే కాకుండా అన్ని రంగాలకు చెందిన ప్రపంచ దిగ్గజ సంస్థలకు హైదరాబాద్ గమ్యస్థానంగా మారింది. ఈ జాబితాలో జాగర్ కూడా చేరడంతో తెలంగాణ బ్రాండ్ మరింత విశ్వవ్యాప్తం అవుతుంది. కొత్తగా ప్రారంభమైన ఈజీసీసీ ద్వారా నూట ఎనభై మందికి ఉపాధి లభిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య ఐదు వందలకు చేరుతుంది అని ఈ సందర్భంగా ఆయన వివరించారు. జాగర్ ఏఐ ప్లాట్ ప్లాట్ఫామ్ మంత్రి శ్రీధర్ బాబు గారు దీనికి సంబంధించిన విజువల్స్ ను మనం చూసే ప్రయత్నం చేద్దాం. The great leadership qualities and the spinal con of Telangana in Telangana politics. Congress పార్టీకి పెద్ద దిక్కుగా ఉత్తర తెలంగాణకు నాయకత్వం వహిస్తూ భారతదేశానికి సంబంధించిన ఏఐ విజ్ఞానవేత్తల్లో ఏడో స్థానంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏఐ క్యాపిటల్ ఆఫ్ గ్లోబ్ గా
In a big way. How we try to, you know, deepen innovation and how we try to encourage the startups. And in that innovation hub, we try to create the research and development. That will go hand in hand. And if you require some sort of a service from the innovation hub, we are able to provide you that so that company and G C C from here can now come up with some sort of an innovation tool or new modes of a new agentic, you know, agent, which is nowhere in the globe. This is what we would like to see. This is the value addition.
Telangana రాష్ట్రాన్ని ఏఐ రంగానికి సంబంధించి వరల్డ్ గ్లోబ్ ఎకనామిక్ గా తీసుకురావడం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా ఆ ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో తెలంగాణలో సిబిఐ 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 అని నడుస్తా ఉంది. సిబిఐ అంటే హైదరాబాద్ గల్లీలో ఉండదు రాబాయ్, ఢిల్లీ నడిబొడ్డులో ఉంటది. నువ్వు రమ్మన్నప్పుడు రావాలి, లేకపోతే చెడ్డీలు పలుకుతాయన్న డైలాగ్ ఉందిగా. ఆ స్థాయిలో తెలంగాణలో సిబిఐ నడుస్తా ఉంది. ఒకటి మూడు అంశాలలో సిబిఐ నడుస్తా ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఒకటి తెలంగాణ రాష్ట్రం ఉలిక్కి పడేలా వామన్ రావు దంపతుల హత్యా కేసు ఉదంతానికి సంబంధించి ఇప్పటికే సిబిఐ మంథనికి వచ్చినట్టుగా, సిబిఐకి సంబంధించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ గుంజపడుకు సంబంధించిన వసంతరావు, కిషన్ రావు, మిగతా తదితరులు ఎవరైతే ఉన్నారో వారిని విచారణకు రావాల్సిందిగా నోటీసులు ఇచ్చినట్టుగా మనకు సమాచారం అంతా ఉంది. రెండో అంశం, తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సిబిఐకి సంబంధించి కాళేశ్వరానికి సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ మీద పిలవడానికి వీల్లేదు అన్న దరిమిలా సోమవారం ఈ తీర్పు ఇచ్చినప్పటికీ ఆదివారం నాడే N D S A National Dam Safety Authority రిపోర్టును బేస్ చేసుకొని సిబిఐని రావాల్సిందిగా జీవో నెంబర్ ద్వారా, గెజిట్ ద్వారా సిబిఐకి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఆ వినతి పత్రం సమర్పించినట్టుగా తెలుస్తా ఉంది. సిబిఐ ఆల్రెడీ ఎంటర్ అయినట్టుగా కేంద్ర బీజేపీ మంత్రులు చెప్తా ఉన్నారు. మూడో అంశానికి సంబంధించి సిబిఐకి సంబంధించి ఏదైతే కేసీఆర్ చేసిన చట్టాన్ని తొలగించి సిబిఐ ఎంట్రన్స్ కు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి శ్రవణ్ రావు ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి నూట అరవై ఎనిమిది ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి సిబిఐ ఎంటర్ అయినట్టుగా, సిబిఐకి కూడా లేఖాస్త్రాన్ని రెడీ చేసినట్టుగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం మనకు సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించి చూద్దాం. యా, తెలంగాణలో సిబిఐ ఎంట్రీ, సిబిఐ చేతికి మూడు కీలక కేసులు. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించేందుకు రేవంత్ సర్కార్ యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మంత్రుల్లో న్యాయవాదుల దంపతుల హత్య చేసిన ఘటన, అదే విధంగా కాళేశ్వరం విచారణ కేసు, మరో ఫోన్ ట్యాపింగ్ అంశంతో మూడు సిబిఐకి ఆ ఇచ్చే విధంగా చూస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి యా ఇంపార్టెంట్ హెడ్లైన్, వామన్ రావు దంపతుల హత్య. పెద్దపల్లి జిల్లా మంథనికి చెందిన న్యాయవాదులు గట్టు వామన్ రావు, నాగమణి దంపతుల హత్య కేసులో దర్యాప్తు బాధ్యతలను సిబిఐకి చేపట్టడం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం one twenty B, three forty one, three not two, thirty four సెక్షన్ల కింద సిబిఐ కేసు నమోదు చేసింది. నిందితులుగా వసంతరావు, కుంటా శ్రీనివాస్, అక్కపాక కుమార్లను పేర్లు చేర్చింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేను పెద్దపల్లి సమీపంలో వామన్ రావు దంపతులు నాట్వార్ పెద్దపల్లి కమాన్పూర్ బార్డర్ నందు మేకను కోసినట్టు గొర్రెను కోసినట్టు ఒక హత్యాకాండ ఉదంతానికి సంబంధించి హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ ఘటనపై నమోదైన కేసును సిబిఐకి బదిలీ చేయాలంటూ వామన్రావు తండ్రి గట్టు కిషన్ రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల పన్నెండున పిటిషన్ కు అనుకూలంగా తీర్పు వెలువరించిన అత్యున్నత న్యాయస్థానం కేసును సిబిఐకి బదిలీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. నేపథ్యంలో పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. కిషన్ రావు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా రామగిరి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే ఈ కేసు దర్యాప్తును చేపట్టి తుది నివేదికను దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆగస్టు పన్నెండున ఆదేశించింది. దీంతో ఇప్పటికే రామగిరి పిఎస్ లో నమోదైన ఎఫ్ఐఆర్ ను అదే సెక్షన్ల కింద మంతిని మండలం గుంజపడుగుకు చెందిన వెల్ది వసంతరావు, కుంటా శ్రీనివాస్, అక్కపాక కుమార్లపై రిజిస్టర్ చేసి విచారణ చేపడుతున్నామని సిబిఐ కేసును పేర్కొన్నది. అధికారిక ఇన్స్పెక్టర్ వికిన్ గహలోత్ దీనికి వివరించుతున్నారు. కాబట్టి సిబిఐ ఆల్రెడీ తెలంగాణలోకి ఎంటర్ అయింది, సిబిఐ ఆల్రెడీ మంతిన్లోకి ఎంటర్ అయింది, సిబిఐ ఆల్రెడీ రామగిరిలోకి ఎంటర్ అయింది. కాబట్టి సిబిఐకి కూడా మనం కూడా వివరణ ఇవ్వదలుచుగా ఉన్నాం. ఆ సిబిఐ వామన్ రావు దంపతుల హత్యకు సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు దాదాపు ఇరవై ఒక్క మంది ఈ హత్యాకాండలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నారని అనుమానం ఉంది. దానికి సంబంధించి మండల పార్టీ అధ్యక్షులు, దానికి సంబంధించి పోలీస్ స్టేషన్లకు సంబంధించిన ఎస్ఐలు, దానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ నాయకత్వానికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి పుట్టా మధు దంపతులు, పుట్టా శైలజతో సహా ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నట్టుగా అనుమానం ఉంది. దీనికి సంబంధించి కూడా ఇరవై ఒక్క మంది పేర్లను కొత్త జాబితాలో చేర్చనున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.